రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిజీ ఏం మాట్లాడుతున్నాడు? మళ్ళీ మేమే గెలుస్తాం. ఎట్లా గెలుస్తారు? ఎట్లా గెలుస్తారు నాకు అర్థం కాదు. గడ భారత రాజ్యాంగం ఉంటుంది, అందుకు గడ భారత రాజ్యాంగం ఉంటుంది, టేబుల్ మీద భారత రాజ్యాంగం ఉంటుంది. పో. మళ్ళీ మేమే గెలుస్తాం చెప్పారు కదా. ఏమని చెప్తున్నారు? 100 మంది ఎమ్మెల్యేలు, 15 ఎంపీ సీట్లు గెలుస్తాం, 100కు ఒక్క సీటు తగ్గదని ఖర్గేకు హామీ ఇస్తున్నా. అన్ని పథకాలకు ఇందిరమ్మ పేరు పెడుతున్నాం. వద్దంటే బట్టలు ఇప్పి కొడతాం, ఆమె గొప్పతనం చెప్తాం. ఇప్పటికే 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చి రైతులను రాజు చేసినాం. తెలంగాణలో రైతులు సంతోషంగా ఉన్నారు. మంచి పనులు చేసిన ప్రచారం చేసుకుంటలేం. సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించండి. కాంగ్రెస్ సభలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, అన్ని హామీలు నెరవేరుస్తున్నాం. దీని మీద ప్రమాణం చేయన్న అన్న ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అన్నయ్య దీని మీద ప్రమాణం చేయ, దీని మీద ప్రమాణం చేయి. నేను వార్తలన్నీ నిస్వార్థంగా చాలా స్పష్టంగా కూడా ఏ పార్టీకి సంబంధం లేకుండా స్పష్టంగా చెప్తున్నా. నువ్వు ప్రమాణం చేయి, నువ్వు చెప్పిందే ప్రమాణం చేయి, నేను ఎక్కువ చేయమంటలేను. ఇది నా భవిష్యత్తు, ఇది నా లక్ష్యం, ఇది నా ఆకాంక్ష, ఇదే నా జీవితం, ఇదే నా భారత రాజ్యాంగం, నా ప్రాణానికి నా నీడ ఇది. సో దీని మీద నువ్వు ప్రమాణం చేయి. ఏమని చెప్తున్నావు ఈడ? ఏమని చెప్తున్నావు? ఏంది? అన్ని పథకాలకు ఇందిరమ్మ పేరు పెడతావు. ఎట్లా పెడతావు? నువ్వు పెట్టు, మా చాకలి ఐలమ్మ పేరు పెట్టు, మా దొడ్డి కొమరయ్య పేరు పెట్టు, మా శ్రీకాంతాచారి పేరు పెట్టు, ఆనాడు పోరాటం చేసిన 1969 ఉద్యమకారుల పేరు పెట్టు, 2001 నుంచి 2014 వరకు పనిచేసిన వాళ్ళ పేరు పెట్టు. మేము శబాష్ అంటాం, సెల్యూట్ చేస్తాం, సూపర్ అంటాం. ఇందిరమ్మ పేరు ఎట్లా పెడతావు? గొప్పతనం ఏమని చెప్తావు? ఎమర్జెన్సీ టైం గుర్తులేదా? ఎమర్జెన్సీ టైంలో ఏం జరిగింది? 24వ తేదీ జూన్ 24 అనుకుంటా, బహుశా డేట్ అటు ఇటు అయితే కావచ్చు, కానీ 25వ తారీఖు ఏం జరిగింది గుర్తులేదా? ఏమని చెప్తారు గొప్ప? ఇప్పటికే ఏంది వద్దంటే బట్టలు ఇప్పి కొడతావా? ఇక ఇప్పు, అందరు బట్టలు ఇప్పుర్రి. మా ఏది ఎంపీ గారేమో మేము బట్టలు ఇప్పుతాం చూపెడతామంటారు, మీరేమో బట్టలు ఇప్పుర్రి. మీకు గిందుకే ప్రభుత్వం మేము ఇచ్చినాం కావచ్చు, గిందుకే మిమ్మల్ని అధికారంలో ఉంచాలనుకున్నాం కావచ్చు, గిందుకే మిమ్మల్ని పూర్తి స్థాయిలో కూడా ఏది ముఖ్యమంత్రి పదవిలో ఉంచినాం కావచ్చు. ఇందుకేనా అన్న ముఖ్యమంత్రి గారు గిందుకేనా మిమ్మల్ని ముఖ్యమంత్రి పదవిలో ఇచ్చిన? ఓ ఎంపీ ఏమో బట్టలు ఇప్పి చూపెడతా అంటాడు, మీరేమో బట్టలు ఇప్పి కొడతా అంటారు. ఇది ఎక్కడిదన్నా? మీరు మాట్లాడితే ఒక నీతి, మేము మాట్లాడితే ఒక నీతి, మా మీద కేసులు, మీ మీద మాత్రం ఏం కావద్దు. ఏమన్నంటే భారత రాజ్యాంగం ఏడుంది నా భారత రాజ్యాంగం? ఇల్లో ఉండే పేపర్లు పాపం ఇళ్ళకే పరిమితమైనవి. నిజంగా చెప్తున్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక ఇప్పుడు పుట్టి ఉంటే నేను రాసిన రాజ్యాంగం రంజిత్ తప్ప ఏంది అంటే ఇంత దారుణంగా దీన్ని ఇట్లా చేస్తారు అనుకోలే అంటాడు. నేను చెప్తున్నా కదా, బట్టలు ఇప్పి కొడతా అన్న మీద ఎఫ్ఐఆర్ లేదు. ప్రజల కోసం పాటు పడితే మాత్రమే ఎఫ్ఐఆర్లు, ప్రజల కోసం నిల్చుంటే ఎఫ్ఐఆర్లు, ప్రజల పక్షాన నినాదిస్తే ఎఫ్ఐఆర్లు, ప్రజల కోసం మాట్లాడితే ఎఫ్ఐఆర్లు, ప్రజాక్షేత్ర.